జ న్యూస్ తెలుగు గుంటూరు ప్రతినిధి ఈ రోజు గుంటూరు జిల్లా గుంటూరు ఎస్పీగా సతీష్ కుమార్ గుంటూరు రాజధాని ప్రాంతంలో బాధ్యతలు స్వీకరించడం గొప్ప అనుభూతి సమర్థవంతంగా విధులు నిర్వహిస్తాను గుంటూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన సతీష్ కుమార్ మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణాకి ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుంది మహిళల ఘటనలు జరగకుండా కాలేజీలు పాఠశాలల్లో అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేస్తాను జిల్లాలో రేషన్ మాఫియా క్వారీల్లో అక్రమ మైనింగ్ తరలింపుపై పది రోజుల్లో వివరాలు తెలుసుకుని చర్యలు చేపడతాం

దీని ముందు అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో కూడా పనిచేయడం జరిగింది అప్పుడు పరివర్ అంటే మనకి ప్రోగ్రాము చాలా ప్రోగ్రామ్ మనం అప్పుడు కూడా ప్లాన్ చేసి గంజాని ధ్వంసం చేయడం జరిగింది కానీ ఇంకా కొంత ఆంధ్ర ఒరిస్సా బార్డర్ సరిహద్దుల నుంచి ఇంకా కొంత గంజా మూమెంట్ అనేది ఉంది ఎస్పెషలీ మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఒరిస్సా వైపు వెళ్ళలేదు కాబట్టి ఖచ్చితంగా మన ఆంధ్ర ద్వారా రా రావాల్సినదే అదొకటే మనకి పెద్ద ఛాలెంజ్ అదర్వైజ్ కల్టివేషన్ వైపు నేను చూస్తామంటే ఆంధ్ర ఆల్మోస్ట్ నిల్లని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను అంటే ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడు ఛాలెంజ్ అంటే ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేయడము ప్రతి ఒక్కటిని పట్టుకోవడం అనేది ఛాలెంజ్ కాకపోతే సపోజ్ డిస్ట్రిక్ట్ వైజ్ వచ్చినప్పుడు గుంటూరు ని తీసుకుని వచ్చినప్పుడు దీంట్లో ఉన్న పాత గజా గంజా కన్జ్యూమర్స్ అఫండర్స్ సప్లయర్స్ వీళ్ళందరినీ కూడా సెగ్రిగేట్ చేస్తాం సెగ్రిగేట్ చేసుకొని అట్ ప్రెసెంట్ వాళ్ళు ఎలాగో ఉన్నారు స్టిల్ వాళ్ళు గంజా దంట్లో అడిక్ట్ గా ఉన్నారా స్టిల్ కన్స్యూమ్ చేస్తున్నారు అలాగే ఒకవేళ కన్స్యూమ్ చేస్తున్నారంటే సప్లై అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఇది అన్ని యాంగిల్ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాము అది గంజాది కూడా సిస్టమాటిక్గా గా చేస్తాము అదేవిధంగా ప్రజలు కూడా ఒకవేళ ఎక్కడైనా యువత కానీ లేకపోతే ఎవరైనా కానీ గంజా కన్సంప్షన్ చేస్తూ ఎక్కడైనా బయట కనిపిస్తూ అంటే భయపడకుండా మన కంట్రోల్ రూమ్కి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు దానిపైన యాక్షన్ తీసుకోవాలి అంటే నా ఒపీనియన్ ఏంటంటే స్పెసిఫిక్ గా ఇప్పుడు జరగట్లేదు అంటే తప్పన మోషన్ అది ఎప్పుడు క్రైమ్ అనేది ఎప్పుడు మనకు జరుగుతుంటే ఉంటాయి ఈ రోజు నిన్న వాడు పైన జరుగుతుంది అనేది కరెక్ట్ కాదు అది నేను అక్సెప్ట్ చేసుకోను అంటే ఇది ఒక సొసైటీని ఉన్నప్పుడు దాంట్లో క్రైమ్ అనేది ఖచ్చితంగా ఉంటాయి అది ఏ ఏజ్నా ఒకటే యాక్చువల్లీ కాకపోయినా ఆ చిన్న పిల్లలు కానీ ఆ మహిళల పైన కానీ ఉన్న ఆ పైన జరుగుతున్న అఫెన్సెస్ పైన సిస్టమాటిక్గా ఏదో ఒక కేసు జరిగినప్పుడు కాకుండా కొన్ని కొన్ని మీరు చూస్తారు కొన్ని కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కొన్ని ముందుగా మేము స్టార్ట్ చేస్తాను స్టార్ట్ చేస్తున్నప్పుడు మీరు చూస్తారంటే బాగుంటాయి ఖచ్చితంగా ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత దీని నేను క్లియర్ గా డాన్సర్ చెప్తాను ఈ రోజు చా ఛాన్స్ బాధ్యత తీసుకుంటున్నాను కాబట్టి ఒకసారి నేను కూడా ఇష్యూస్ ఏంటి దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అనలైజ్ చేయాలి నేను మీతో పాటు రెగ్యులర్ గా టచ్ లో ఉంటాను ఏదైనా ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి మీకు తెలియకుండా ఏమీ జరగదు ఒకవేళ ఏదైనా మీ దృష్టికి వచ్చి నా దృష్టికి రాకుండా ఉందంటే కూడా నేను అందరితో పాటు అక్సెసిబుల్ గా ఉంటాను టచ్ లో ఉంటాను ఆల్రెడీ మీ హోంవర్క్ మీరు ఉంటారు సో ఐ వెరీ ఓపెన్ ఏదైనా మీతో పాటు టచ్ లో ఉంటాను ఒకవేళ మీకు రాకపోయినా మీకు నాకు చెప్పారంటే దాని గురించి బ్రీఫింగ్ నేను ఖచ్చితంగా చేస్తాను అంటే పోలీసింగ్ అనేది అంటే మనకి పోలీసింగ్ స్ట్రెంత్ ప్రకారం చూసామంటే కూడా మన కొంత కొంత వేకెన్సీస్ ఉన్నాయి కానీ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట సో మనకి రక్షణ అనేది శాంతి భద్రత అనేది ఓన్లీ పోలీస్ బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ప్రజలు కూడా అది శాంతి భద్రత వాళ్ళు ఏరియాలో ఉండాలన్నది వాళ్ళు ప్రతి ఒక్కరు బాధ్యత అని చెప్పేసి భావిస్తూ వాడు పోలీస్కి ఎంత దూరం సపోర్టివ్వాలో అంత దూరం సపోర్టివ్వాలని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా పోలీస్ తరఫు నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉందన ఏ టైం వచ్చి కలవడానికైనా అక్సెసబిలిటీ ఓపెనెస్ ఖచ్చితంగా నా ఆఫీస్లో ఉంటాయి అదొక సిస్టమాటిక్గా చేస్తాము థ్యాంక్ యూ చాలా